హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము మొబైల్ Numerology కోర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే ఈ కోర్సుని నేను అతి చౌకలో, ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ Numerology నేర్పించడం అనేది కూడా జరగలేదు. సో అది మన తెలుగు భాషలో అర్థమయ్యే విధంగా, అర్థమయ్యే భాషలో క్లియర్ కట్గా కోర్స్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసలు మొబైల్ Numerology అంటే ఏంది, వాటి వల్ల బెనిఫిట్ ఏంది అనేది మనం తెలుసుకుందాం. చాలామంది ఏమనుకుంటున్నారు అంటే మొబైల్ Numerology అంటే కేవలం మనము ఒక మొబైల్లో ఏ సిమ్ వాడాలి అనే దాని గురించి మాత్రమే తెలుసుకుంటాం. కేవలం అది కాకుండా యాక్చువల్గా వచ్చేసి మనకి మొబైల్ సెట్ అంటే మనం వాడుతున్న మొబైల్ ఎలా ఉండాలి, తర్వాత వచ్చేసి నెంబర్ 2 మనం మొబైల్లో ఎటువంటి స్క్రీన్స్ అనేది యూజ్ చేయాలి, తర్వాత వచ్చేసి మొబైల్లో ఛార్జింగ్ డైరెక్షన్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, సో మన యొక్క డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలంగా మనం పెడుతున్న స్క్రీన్ ఏవేవి ఉండాలి, ఏవేవి ఉండకూడదు అని దీనితో పాటు మొబైల్ సిమ్ అంటే మనం యొక్క ప్రొఫెషన్ని బట్టి ఫస్ట్, ఎందుకు అంటే ఒక మొబైల్ వచ్చేసి మనము దేని కొరకు, చాలామంది ఏమనుకుంటారంటే కొందరు బిజినెస్ కొరకు యూజ్ చేస్తుంటారు, తర్వాత ఫ్యామిలీ కొరకు యూజ్ చేస్తుంటారు, తర్వాత వచ్చేసి ట్రాన్సాక్షన్, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, పర్సనల్ ట్రాన్సాక్షన్ కావచ్చు, దాన్ని గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇలాంటి వాటిని యూజ్ చేస్తుంటాం. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంది యూజ్ చేస్తుంటారు, మనం ఏదన్నా ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి యూజ్ చేస్తుంటాం. తర్వాత వచ్చేసి ఫుడ్ని డెలివరీ కొరకు కూడా మనం ఎక్కువగా ఇది యూజ్ చేస్తుంటాం. తర్వాత వచ్చేసి ఈ మధ్య కాలంలో మనం ట్రాన్స్పోర్ట్ కొరకు యూజ్ చేస్తుంటాం. సో అవన్నీ కూడా ఈ మొబైల్ సెట్, ఈ మొబైల్ హ్యాండ్ సెట్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. వీటితో పాటు మనము మన యొక్క మొబైల్లో చాలా వరకు యాప్స్ అనేది డౌన్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ డౌన్లోడ్ చేసినప్పుడు ఎక్కడ ఏ యాప్ మన యొక్క వాస్తు ప్రకారం ఏ యాప్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే దీనిలో మనకి చాలా ఏముంది, వాట్సాప్లో ఉంటాయి, సోషల్ మీడియాకి సంబంధించి ఉంటాయి, తర్వాత బ్యాంక్ సంబంధించిన యాప్ ఉంటుంది, తర్వాత గూగుల్ పే, ఫోన్పే డబ్బుకు సంబంధించిన యాప్స్ ఉంటాయి. సో ఇవి కూడా మన యొక్క మొబైల్లో చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీకు ఎవ్వరు తెలియచేయరు. దీన్ని ప్రాపర్ వేగా కనుక యూజ్ చేస్తే దీని యొక్క బెనిఫిట్స్ అనేటివి, పాజిటివ్ రెస్పాన్స్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. కానీ మీరు ఇంతవరకు కేవలం ఒక సిమ్ కొరకు మాత్రమే మీరు కొన్ని వేల వరకు ఖర్చు చేసి ఉంటారు.
ఇప్పుడు అంత ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేకుండా కేవలం కేవలం అంటే కేవలం ఒక యొక్క సిమ్ముకు పెట్టే ఖర్చుతో మీరు Mobile Numerology నేర్చుకోండి. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరే ఏ విధంగా ఉండాలనేది గైడ్ చేయవచ్చు. తర్వాత మీ ఫ్రెండ్స్కి కావచ్చు, ఎవరికైనా కూడా మీరు సెల్ఫ్గా మీరే దీన్ని క్రాస్ చెకింగ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి వేరే వాళ్ళ నెంబర్ని కూడా మీరు సెర్చ్ చేయవచ్చు. ఎందుకంటే ఎలా ఉంది, ఏం లేదు, వాళ్ళు ఏ యాప్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, దీని మీద ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా మీరు క్లియర్ కట్గా ఇక్కడ ఈ Mobile Numerology ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇది మీకు రికార్డెడ్ ఆన్లైన్ ద్వారా కావచ్చు, రికార్డెడ్ రూపంలో కూడా మీకు ఈ కోర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఎవరైతే ఈ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో డెఫినెట్గా నన్ను కన్సల్ట్ అవ్వండి. నా యొక్క వాట్సాప్ నెంబర్కి మీకు కింద స్క్రోల్ అవుతుంటుంది. ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు నన్ను కన్సల్ట్ కావచ్చు ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో. సో ఈ Mobile Numerology గురించి కేవలం చాలామంది ఏమనుకుంటుంటారంటే ఇక్కడ ఒకటి కేవలం 46 నెంబర్ టోటల్, లేకపోతే చివర్లో 4 5 6. ఓవరాల్గా నేను ప్రతిసారి చెప్తాను పర్సన్ టు పర్సన్. ఎందుకంటే ఆ పర్సన్ బిజినెస్ చేస్తున్నాడా లేకపోతే జాబ్ చేస్తున్నాడా, అది గవర్నమెంట్ జాబా లేకపోతే ప్రైవేట్ జాబా, లేకపోతే ఏదైనా బిజినెస్లో ఫ్రెండ్స్ అంటే పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్గా ఉంటున్నాడా, లేకపోతే తాను పొలిటీషియనా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటా, దీనిలో కూడా చాలా ఉంటాయన్నమాట. వారి యొక్క వాటిని బట్టి మాత్రమే మనం నెంబర్ని ఇవ్వవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే బెనిఫిట్ ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ ఏమంటే ఈ ఒక్క నెంబర్ వచ్చేసి ఫ్యామిలీ కొరకు, తర్వాత ఇంకొక నెంబర్ వచ్చేసి బిజినెస్ కొరకు ఏ విధంగా వాడాలి, పర్సనల్ నెంబర్ అంటే ఫ్యామిలీ కొరకు ఎటువంటి నెంబర్స్ వాడాలి, తర్వాత బిజినెస్ కొరకు ఎటువంటి నెంబర్స్ వాడాలి, తర్వాత అదే విధంగా స్టార్టింగ్ నెంబర్ ఏది ఉంటే బాగుంటుంది, ఎండింగ్ నెంబర్ ఏది ఉండాలి, సో ఎట్లా ఎండ్ కావాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది మళ్ళీ అగైన్ అగైన్ నేను చెప్తున్నాను, పర్సన్ టు పర్సన్ మారిపోతుంది. డాక్టర్కి ఏ విధంగా ఉండాలి నెంబర్, లాయర్కి ఏ విధంగా ఉండాలి నెంబర్, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎటువంటి పేర్స్ తీసుకోవాలి, ఎటువంటి నెంబర్ తీసుకోవాలి, తర్వాత ఒకరి కింద సర్వెంట్గా ఉన్నప్పుడు బ్యాంక్ చార్టెడ్ అకౌంట్ ఎటువంటి తీసుకోవాలి, తర్వాత వచ్చేసి క్రిమినల్ లాయర్స్ కూడా ఎటువంటి తీసుకోవాలి, తర్వాత మేస్త్రీలు ఎటువంటి నెంబర్ తీసుకోవాలి, కాంట్రాక్టర్స్ ఎటువంటి తీసుకోవాలి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఎటువంటి నెంబర్ తీసుకోవాలి, వారి యొక్క పేర్స్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చాలా మంది ఏమనుకుంటారంటే బిజినెస్ కొరకు వాడుతున్నాం, ఒక నెంబర్ మనం చెప్పారనుకోండి, అది మీ బిజినెస్ కొరకు బాగుండొచ్చు, మీ బిజినెస్కి చాలా వండర్ఫుల్గా ఉండొచ్చు, కానీ ఫ్యామిలీకి ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు, లేదా బిజినెస్ బాగా జరుగుతుంది, డబ్బులు రాకపోవచ్చు, మీకు మనీ రాకపోవచ్చు. సో ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. సో ఇది ఇన్డెప్త్ సబ్జెక్ట్ మాత్రమే, అంతేగాని ఏదో చిన్న చిన్న నెంబర్స్ గురించి మాట్లాడుకుని వాటి గురించి అనవసరంగా కన్ఫ్యూజ్ కాకండి. ఈ కోర్సులో మీకు కన్ఫ్యూజన్ కాకుండా క్లియర్ కట్గా కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. అది కూడా మన యొక్క తెలుగు లాంగ్వేజ్లో క్లియర్ కట్గా. అటువంటి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా ఆ డౌట్స్కి ఒక సెక్షన్ పెట్టడం అనేది జరుగుతుంది. దాని ద్వారా కూడా దీని మీకున్న డౌట్స్ క్లియర్ చేయడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. సో ఎప్పుడైనా కూడా పర్ఫెక్ట్గా కోర్స్ ఎక్కడ నేర్చుకోవాలి, అది మనకు సంబంధించిన లాంగ్వేజ్లో ఎలా ఉండాలి, అది ఎక్స్పీరియన్స్ పర్సన్గా ఉండాలి, అంతేగాని ప్రాక్టికల్గా ఉండాలి. ఏదైనా కూడా ఒక ప్రాక్టికల్ థియరీలో వెళ్ళాలి, అంతేగాని బ్లైండ్గా ఏదో నెంబర్ చెప్పిందే చెప్పడం చెప్పిందే చెప్పడం, అది చూసుకొని మైండ్లో ఎక్కించుకొని అనవసరంగా కన్ఫ్యూజ్ కావడం మాత్రం దయచేసి ఇక్కడ చేయకండి. మీరు ఒక మైండ్ని ఎంటీ కప్గా పెట్టుకొని నా దగ్గర అండి ఈ Mobile Numerology అనేది ఎలా ఉంటుంది, దీని యొక్క ఇన్డెప్త్ సబ్జెక్ట్ ఏంది, దీని యొక్క వైబ్రేషన్స్ మన మీద ఏ విధంగా పనిచేస్తాయి, నెగిటివ్ ఉంటే ఏ విధంగా పనిచేస్తాయి, పాజిటివ్ ఉంటే ఏ విధంగా పనిచేస్తాయి. ఎందుకంటే Mobile Numerology అంటే కేవలం ఒకటే సంబంధించింది కాదు. హెల్త్, వెల్త్, తర్వాత కెరియర్, తర్వాత వచ్చేసి ఇంకేముంటుంది, ఫ్యామిలీ, అంతే కదా. ఎవరైనా కష్టపడేది హెల్దీ ఫ్యామిలీ ఉండాలి, బిజినెస్ బాగా జరగాలి, హెల్త్, వెల్త్ అండ్ ఇవి మొత్తం ఉంటాయి. కాబట్టి వీటి అన్నిటికి సంబంధించినది మనం ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో లేట్ ఎందుకు, ఇంకెందుకు ఆలస్యం, ఇమీడియట్గా జాయిన్ అయిపోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మీ యొక్క అభిప్రాయం ఏంది అనే దాని గురించి కూడా నేను ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.